Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. So according to numerology కనుక మనం చూసుకుంటే ప్రతి నెంబర్లో ఒక్కొక్క మ్యాజిక్ ఉంటుందండి. మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ లైఫ్ స్టైల్ కానీ మీరు కానీ ఒక్కొక్క మ్యాజిక్ క్రియేట్ అవ్వడానికి అవకాశం ఉండేలా ఉంటుందన్నమాట. అయితే ఆ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి కదా. సో ప్రస్తుతం పేరు బలం ఎంత ఉంది అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలి అని అంటే, అంటే మీ పేరుని తగ్గట్టు డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టు తెలుసుకోవాలి అంటే మాత్రం స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు Call or మెసేజ్ వాట్సాప్ చేసి డెఫినెట్గా ప్రస్తుతం మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే జనరల్గానే టైమే ఏదైనా సరే డిసైడ్ చేస్తుంది, అంటే నంబరే ప్రకృతిని డిసైడ్ చేస్తుంది చేసేస్తూ ఉంటుంది కొన్నిసార్లు. సో అలాంటిది ప్రకృతిలో చాలా మార్పులు చేర్పులు మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి సీజన్ కూడా జూలై నుంచి డిసెంబర్ వరకు అసలు ఏ విధంగా ఉంది ఈ పేరు బలం ప్రకారం మాత్రం తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తుంది dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్. దానికి మీరు Call or మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా మీరు అప్రోచ్ అవ్వచ్చు.
మొబైల్ నంబర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏ నంబర్ అంటే ఆ నంబర్ వాడడం వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, వ్యాపారంలో ఇబ్బందులు, ఫ్రెండ్స్ మధ్య misunderstanding, quarrels. And phone number is link to bank, PhonePe, Google Pay. So number బాగుంటే డబ్బులు నిలబడతాయి, వ్యాపారాలు బాగుంటాయి, కమ్యూనికేషన్స్ బాగుంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉండవు. కొంతమంది మాట్లాడుతా మాట్లాడుతా ఫోన్ పగలగొడుతుంటారు, అవి రాంగ్ నంబర్స్ ఉన్నవి. సో నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి పుట్టిన వాళ్ళని ఫోర్ సిరీస్. ఫోర్ సిరీస్కి అధిపతి రాహు. ఈ రాహుకి నిజాయితీ, కష్టపడే గుణం, పెట్టుబడులు. సో విపరీతమైన కష్టం చేయగలరు, మొండి వాళ్ళు, తెలివైన వాళ్ళు, అండ్ ఎలాంటి కష్టాన్ని కూడా వెనకడుగు వేయరు. సో నాలుగు అనేది కుబేర సంఖ్య. సో నాలుగులో పేరు బాగుంటే డబ్బులు బాగా సంపాదిస్తారు. సో థర్టీ వన్ హీరో కృష్ణ పుట్టారు, ట్వంటీ టూ చిరంజీవి పుట్టారు, పదమూడు శ్రీదేవి గారు పుట్టారు, ఫోర్ చాలామంది, ఈవెన్ దాసనారాయణ గారు ఫోర్తే, పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు. సో ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి వైబ్రేషన్స్ బాగుంటే, ఫోన్ నంబర్స్ బాగుంటే ఘన విజయాలు. సో ఏ ఏ నంబర్స్ ఫస్ట్ ఉండకూడదు. సో సిక్స్ సిరీస్ ఉండొద్దు. సిక్స్ సిరీస్లో twenty four, thirty three, forty two, fifty one etcetera ఉండొద్దు. సెకండ్ నైన్ సిరీస్ ఉండొద్దు. నైన్ అంటే thirty six, forty five, fifty four, sixty three ఈ నంబర్స్ ఉండొద్దు. సో ఈ ఫోర్ సిరీస్లో పుట్టిన వాళ్ళకి బెస్ట్ నంబర్ వచ్చి forty number, forty nine number top priority. ఈ numbers forty nine is the number of Manmohan Singh. పదమూడు అక్షరాలకి నలభై తొమ్మిది చక్రవర్తి నంబర్. సెకండ్ బెస్ట్ వచ్చేసి thirty two, and forty one. So వీళ్ళకి ఎయిట్ సిరీస్ కూడా అవాయిడ్ చేయాలి, ఎయిట్ సిరీస్ కూడా. So twenty six, thirty five, forty four, fifty three ఈ నంబర్స్ వాడితే failure. Six, nine, eight. So they can use thirty seven, forty six also and thirty four and forty three. First preference వీటికి, సెకండ్, థర్డ్, ఫోర్త్. ఈ ఫోర్ సిరీస్లో నైన్ సబ్ డివిజన్స్ ఉంటాయి. Four by one, four by two, four by three, అట్లా ఫోర్ బై నైన్ వరకు. సో కంప్లీట్గా ఈ ఫోర్ సిరీస్లో మీరు ఏ కాంబినేషన్ చెందిన వాళ్ళు చెక్ చేసి మీకు the best number ఇవ్వడం జరుగుతుంది. సో మీకు లక్కీ మొబైల్ నంబర్ కోసం, లక్కీ స్టోన్ కోసం, లక్కీ కలర్ కోసం, how to sign as per graphology కోసం నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ లైఫ్ మారేలాగా నా గైడెన్స్ ఉంటుంది.
సో ప్రోగ్రామ్ చూశారు కదా, ప్రతి పేరులో ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. నా పని నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చడం. నేను మీ పేరులో ఒక అక్షరం మార్ సర్టిఫికెట్లు మార్చాల్సిన అవసరం లేదు. ఒక అక్షరం మార్చి కోర్స్ రాయమంటాను. Depending on your name vibration, twenty త్రీనా, twenty ఫైవా, thirty టూనా, thirty సెవెనా, it depends on your name vibration. Second, lucky number, lucky colour, lucky stones. ఈ లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. లక్కీ స్టోన్స్ వేసుకోవడం వల్ల బాడీలో నెగిటివ్ వెళ్ళిపోతుంది. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం. ఈ చెప్పిన ఐదు ఫాలో అయితే లైఫ్ అంతా బాగుంటుంది. నేను మంత్లీ ట్వంటీ ఎయిట్ డేస్ మణికొండలో చూస్తాను రోజు. Monthly one day Tirupati, one day Kurnool. So Tirupati చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్ ఈ ఫైవ్ నంబర్స్లో, కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్స్, హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ చూస్తా. కాబట్టి మీరు వచ్చి మీ సమస్యలు చెప్పక్కర్లేదు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సమస్య నేనే చెప్తాను, చక్కటి పరిష్కార మార్గాలు చూపిస్తాను. నేను చెప్పినట్టు చేస్తే లైఫ్ లాంగ్. అత్లి ఏటీఎల్ఐ, నేను ఏటీఎల్ఈఈ, శ్రీనివాస్ రెడ్డి డైరెక్టర్, ఎస్ఆర్ఈఈఎన్ఐవిఏఎస్ఎస్ఆర్ఈడిడిఈ, బోయపాటి సీను గారు, సింగర్ ఉషా, సింగర్ దీపు, తమన్నా గారు, అమీర్ ఖాన్ గారు, యడియూరప్ప టు యడియూరప్ప. సో ఇవన్నీ మా కరెక్షన్సే, లైక్ ఆశీర్వాద్ ఆట, న్యాచురల్ ఆయిల్. సో మీరు కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు Call or message WhatsApp చేసి అప్రోచ్ అవ్వచ్చు. చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో, లేదంటే బిజినెస్ వెబ్సైట్ డెవలప్ చేసుకోవాలనుకున్నటువంటి విషయంలో, లేదు కొంతమంది హెల్త్ బాగుండాలని చెప్పేసి ఒక రైట్ స్టోన్ వేసుకొని ముందుకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
అండ్ numerology ప్రకారం అసలు ప్రస్తుతం మాకు ఏ విధంగా ఉంది, నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలనుకున్నా, మీ పిల్లల కెరీర్ ఎందులో వెళ్తే బాగుంటుంది అనుకున్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వాలి అనుకుంటున్నాము అనుకుంటే మాత్రం ఎవ్రీ సండే మణికొండలో ఆఫీస్ ఓపెన్ చేసి ఉంటుంది. డెఫినెట్గా మీరు అక్కడికి వెళ్ళొచ్చు డైరెక్ట్గా. సో ఆ విధంగా మీరు ఎలా అయినా సరే డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకుని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.